Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతను అరెస్ట్ కూడా చేశారని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అతనికి సంబంధించిన సంచలన విషయాలు కూడా బయట ప్రచారంలో ఉన్నాయి సార్. అంటే ఆయన బంగ్లాదేశ్ చెందిన వ్యక్తి అని చెప్పేసి ఇలా రకరకాల కథనాలు అయితే వస్తున్నాయి. మరి అతను ఎవరు, అతను ఎందుకు దాడి చేశాడు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్, మీరేం చెప్తారు?
బ్యాక్గ్రౌండ్ అనేది ఇప్పుడు ఆయన బంగ్లాదేశీయుడు అని చెప్తున్నారు. బంగ్లాదేశీయుడు ఇక్కడ ఉన్నాడు. యాక్చువల్గా అతను దుర్గులో అరెస్ట్ అయ్యాడని చెప్తున్నారు. దుర్గు అంటే ఛత్తీస్గఢ్లో అరెస్ట్ అయ్యాడు, వెనక్కి తీసుకొస్తున్నారు. అయితే ఇతను చాలా కాలంగా బాంబేలో ఉంటున్న అటువంటి బంగ్లాదేశీయుడు, ముస్లిం. అయితే ఇతను తన ముస్లిం ఐడెంటిటీని రివీల్ చేయకుండా హిందూ పేరుతో అక్కడ చలామణి అవుతున్నాడు. ఆ హిందూ పేరుగా చలామణి అవుతున్నటువంటి వ్యక్తి మరి తన క్రెడెన్షియల్స్ ఎలా క్రియేట్ చేసుకున్నాడు, ఎవరి ఆధారంతో క్రియేట్ చేసుకున్నాడు, ఎవరితో ఉంటున్నాడు, ఎవరి ఆశ్రయంలో ఉంటున్నాడు, ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంటుంది ఈ కేసులో ఫర్దర్గా. అంటే ఈ నేరానికి అతను సమాయత్తం కావడానికి ఆయన అంటే ఇప్పుడు చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే ఇదేదో వన్ డేలో జరిగిన వ్యవహారం కాదు, 4 నెలలు రెక్కీ చేశారు, ఇవన్నీ చెప్తున్నారు. టోటల్గా అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి 4-5 ఫ్లాట్స్ ఆయనవే అని చెప్తున్నారు, సైఫ్తోనే ఉన్నాయని. అంటే ఆయన తన కుటుంబానికి సంబంధించిన అందరినీ అక్కడే అకామిడేట్ చేస్తున్నాడు అని. ఇది ఒక కొత్త విషయం, కొత్త కోణం. సరే, ఏది ఏదైనప్పటికీ ఆయన ఇంట్లోకి ఒక మనిషి చొరబడి ఈ నేరం చేశాడు అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముందు ఒక వ్యక్తిని చూపించారు, ఫొటోస్ రివీల్ చేశారు. ఫైనల్గా అతను కాదనుకున్నారు. కాదనుకుని ఇప్పుడు కొత్త వ్యక్తిని ప్రవేశపెడుతున్నారు ఆ పాత్రలోకి. ఇతను ముస్లిం కమ్యూనిటీకి చెందినవాడు. ఒకవైపు బిష్ణోయ్ గ్యాంగ్ దాడి చేసింది అనేటువంటి ఒక పుకారు కూడా నడిచింది దీని వెనకాల. అంటే ఇతను సైఫ్ అలీ ఖాన్ ముస్లిం కాబట్టి ఇతన్ని టార్గెట్ చేశారా అనేది ఒకటి గొడవ. రెండోది, వీళ్ళది నవాబుల కుటుంబం, పటౌడీ గారి కుమారుడు ఆయన, నవాబ్ అలీ పటౌడీ గారి కుమారుడు కాబట్టి ఆ రకంగా దాడి జరిగిందా అనేది ఒక విశ్లేషణ నడిచింది మార్కెట్లో. కానీ ఫైనల్గా ఇతను ఈ దాడి ఇతనే చేశాడా అనేది ఇప్పటికీ అనుమానంగానే ఉంది. అంటే పోలీసులు వెరీ ఫస్ట్ డే చెప్పిందేమో బయట నుంచి ఎవరో వచ్చే అవకాశం లేదు అని, లోపల ఎవరో సహకారం అందించుంటారని ఇప్పటికీ నమ్ముతున్నారు.
సీసీటీవీ ఫుటేజ్లు ఇవన్నీ మ్యాచ్ కావడం లేదు అని ఒక వెర్షన్. ఆ మెట్లెక్కుతున్న వ్యక్తి వీళ్ళు మొదట చూపించిన వ్యక్తే అని. మరి ఆ వ్యక్తికి ఆ విజువల్స్ మ్యాచ్ అయితే ఇప్పుడు ఈ వ్యక్తితో ఎలా మ్యాచ్ చేస్తారు అనేది ఒక ప్రశ్న. ఈ కొత్తగా అరెస్ట్ అయినటువంటి ఈ ముస్లిం, బంగ్లాదేశీ ముస్లింతో ఎలా మ్యాచ్ చేస్తారు అనేది ఒక ప్రశ్న. రెండోది, ఇతని హిందూ ఐడెంటిటీకి సంబంధించి ఆ అపార్ట్మెంట్స్లో ఉంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా సహకరించారా? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పని మనిషికి సంబంధించి ఒకటే సింగిల్ చిన్న గాయమై చేతికో చిన్న బ్యాండ్ వేసుకుని కనిపిస్తున్నటువంటి దృశ్యాలు చూసాం మనం. అంటే వాళ్ళ మధ్య ఏదైనా ఉందా? లేదు. ఇప్పుడు సైఫ్ మీద కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఎవరితోనైనా మిస్బిహేవ్ చేశాడా? చేస్తూ ఉండగా అడ్డుకునే ప్రయత్నం జరిగిందా? ఆ ప్రయత్నంలో భాగంగా ఈ ఘర్షణ జరిగిందా అనే కోణంలో కూడా కొన్ని విశ్లేషణలు నడిచిపోతున్నాయి. అదొక యాంగిల్ మేబీ ఉంటే ఉండవచ్చు. దీంతో పాటు కుటుంబ తగాదాలు ఏవైనా ఉన్నాయా? ఆయన పెద్ద భార్య కుమారుడు అక్కడే ఉన్నాడు. అంటే వాళ్ళ నాలుగిళ్ళు అక్కడే ఉన్నాయన్నప్పుడు మేబీ అక్కడెక్కడో అకామిడేట్ అయి ఉండొచ్చు. ఇది కేవలం ఒక ఫ్లాట్లోనో ఒక ఫ్లోర్లోనో జరిగిన గొడవగా కనిపించడం లేదు, నాలుగు ఫ్లాట్లలో జరిగినటువంటి వివాదంగా కనిపిస్తోంది. దీని తాలూకా రిఫ్లెక్షన్ జనరల్గా ఇలాంటి పెద్ద ఇళ్లల్లో జరిగే క్రైమ్స్లో చాలా సందర్భాల్లో దోషి ఒకరు అయి ఉంటారు, వారి కుటుంబం తాలూకా వారే అయి ఉంటారు, లేకపోతే వాళ్ళకి నైతికంగా ఇబ్బందులు కలిగేటువంటి సందర్భం ఏదో ఇన్వాల్వ్ అయి ఉంటుంది ఈ క్రైమ్లో. ఇలాంటి సందర్భంలో ఏంటంటే ఎవరో ఒకళ్ళని పట్టుకొచ్చి అక్కడ ఆ క్రైమ్ని మమ అనిపించేసి అది క్లోజ్ చేసేసి మిగిలిన విషయాలు వాళ్ళు ప్రైవేట్గా డీల్ చేస్తారు. ఎందుకు ఈ మధ్యలో ఒకళ్ళని పట్టుకొస్తారు అంటే ఇక్కడ గాయాలు అయిన తర్వాత అది మెడికో లీగల్ వ్యవహారంగా మారుతుంది. మెడికో లీగల్ వ్యవహారం క్లోజ్ చేయడం కోసం ఒక మనిషి అవసరం. ఆ అవసరమైన మనిషిని క్రియేట్ చేశారా? ఈ దుర్గు నుంచి తీసుకొస్తున్న వ్యక్తి మేబీ ఆ పాత్ర పోషించబోతున్నాడా? నిజంగానే ఇతను క్రైమ్ చేశాడా అనేది దర్యాప్తులో తేలాల్సి ఉంది. కానీ జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే కొంత పోలీసు వారు కూడా వీళ్ళ వెర్షన్తో ఏదైతే కరీనా కపూర్ గారు మాట్లాడుతున్నారో ఆ వెర్షన్తో పోలీసు వారు కన్విన్స్ అయినట్టుగా కనిపిస్తోంది. కొంత సారూప్యత కనిపిస్తోంది వీళ్ళ ఆర్గ్యుమెంట్కి వారు చెప్తున్న దానికి. అలాగే వారు చాలా స్పష్టంగా దీన్ని స్పెక్యులేట్ చేయొద్దు, ప్రాణ నష్టం లేదు కదా వదిలిపెట్టేయండి అని రిపీటెడ్గా ఆవిడ విజ్ఞప్తులు చేస్తోంది. ఎందుకంత కాన్షియస్గా చేయాలి? దోషులు ఎవరో పట్టుకోండి అనేది కదా డిమాండ్ రావాల్సింది విక్టిమ్ ఫ్యామిలీ నుంచి. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ విక్టిమ్ అనుకుంటే విక్టిమ్ ఫ్యామిలీ నుంచి ఒక ఆందోళన, ప్రెజరు రావాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళు ప్రెజర్ చేయట్లే. ప్రెజర్ చేయకుండా దీని గురించి బయట మాట్లాడొద్దు అని చెప్తున్నారు. మాట్లాడొద్దు, దీన్ని డిస్ప్యూట్ చేయొద్దు, అనవసరమైన వివాదాల్లోకి లాగొద్దు, ఇక్కడ ప్రాణనష్టం ఏది జరగలేదు కాబట్టి అందరూ సైలెంట్గా ఉండండి అన్న టోన్లో మాట్లాడుతున్నారు. అంటే ఏదో హైడ్ చేయడానికి ప్రయత్నం జరుగుతోంది అనేటువంటి అనుమానానికి తావిచ్చే పద్ధతిలో ఈ వ్యవహారాలన్నీ కనిపిస్తున్నాయి. ఆయన ఆరోగ్యం అయితే నిలకడగా ఉందని డాక్టర్లు చెప్పారు. ఆ లీలావతి హాస్పిటల్ తాలూకా డాక్టర్లు ఆయన స్పైన్లో దిగినటువంటి ఇది కూడా గాయం అయిపోయింది, అది కంట్రోల్లోకి వచ్చేసింది కాబట్టి ప్రమాదం ఏం లేదు, ఆయన బయటకు వచ్చేస్తాడు అనేది ఎస్టాబ్లిష్ చేసి చెప్పేశారు, అయిపోయింది. కానీ ఇప్పటికీ అనుమానం ఏమిటంటే అసలు జరిగినది బయటికి రావడం లేదు అని, లోపల ఏం జరిగిందో బయట ప్రపంచానికి తెలియకుండా కొన్ని తెరలు కప్పేశారు నిజం మీద. ఈ కప్పేసిన తెరల మీదకి ఒక పాత్రని తీసుకొస్తున్నారు అనేది అయితే అలా అనుకోవడానికి లీడ్ ఇచ్చే పద్ధతిలో ఈ సన్నివేశాలన్నీ జరిగినాయి. ఈ జరిగిన క్రమం వరుసగా చూస్తే మనం ఫస్ట్ పోలీసులు ఎంటర్ అయ్యి దాడి జరిగింది అని తెలియగానే ప్రపంచం అవాక్కైంది. అవాక్కైన తర్వాత ఆయన్ని ఆటోలో తీసుకెళ్లారు అనేది ఇంకొక ఇదేమిటి అని జనాలు ఆశ్చర్యపోయే పరిస్థితి. దానికి ఏదో రీజన్ చెప్పారు, పార్కింగ్ నుంచి వెహికల్స్ తీసుకురావడానికి పట్టే టైము, అంబులెన్స్ వచ్చే టైము, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అది పక్కనే ఉంది కాబట్టి ఏదో ఒక వెహికల్లో పట్టుకెళ్ళిపోవాలి, ఇది ప్రధానము అనే ఉద్దేశంతో తరలించారు అనేది. ఓకే, తరలించారు, అయిపోయింది, ఆయనకు ట్రీట్మెంట్ జరిగిపోయింది, ప్రాణ నష్టం లేదు అనేది బలంగా ఎంబోజ్ చేస్తూ కుటుంబ సభ్యుల నుంచి మాటలు వస్తున్నాయి. అంటే ఇది ఇంటర్నల్ ఫ్యామిలీ వ్యవహారం, ఇంకేదో గొడవ, ఇంకెవరో ఇన్వాల్వ్ అయ్యి జరిగి ఉండొచ్చు, లేదు కొంతమంది అనుమానిస్తున్నట్టుగా అక్కడ పనిచేస్తున్న వాళ్ళతో ఎవరితోనో ఈయన మిస్బిహేవియర్ చేయటంతో వాళ్ళతో రిలేషన్ ఉన్న వాళ్ళు ఎవరో అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు జరిగినటువంటి ఘర్షణలు ఈ అటాక్ జరిగిందా అనేది ఒక అనుమానం, ఒక కోణం. దీనికి ఛాన్స్ ఉంది, దానికి ఛాన్స్ ఉంది. ఇవి రెండూ తప్పనుకుంటే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి కథనమే నిజమే. ఇతను 4 నెలల నుంచి రెక్కీ చేసుంటే ఈ రెక్కీ చేస్తున్నటువంటి వ్యక్తికి ఇంటర్నల్గా ఏదైనా సపోర్ట్ ఉందా, అసలు లోపలికి ఎలా ఎంట్రీ దొరికింది, అతనికి ఎలా ప్రవేశించగలిగాడు, ఇది అంటే ఆ బిల్డింగ్కి ఇస్తున్నటువంటి ప్రొటెక్షన్ మాత్రమే కాకుండా వాళ్ళు ఇంటర్నల్గా వేరే ఒక ఏజెన్సీ నుంచి కూడా వాళ్ళు భద్రత పొందుతున్నారు అనేది చెప్తున్నారు. మరి ఇన్ని వలయాలను ఛేదించుకుని అతను ఎలా ఎంటర్ కాగలిగాడు అనేది ఒక అనుమానం. అంటే లోపల నుంచి ఏదో సపోర్ట్ లేకపోతే లోపల నుంచి సపోర్ట్ ఎవరు చేసి ఉంటారు? ఇప్పుడు ఆ చేతికి చిన్న గాయమైనటువంటి ఆ పని మనిషి నుంచి ఏదైనా సహకారం లభించిందా?
అటునుంచి ఎంట్రీ పాస్ దొరికిందా అతనికి అనేది ఒక డౌట్. ఎందుకు జరిగింది, ఎందుకు ప్రవేశం జరిగింది అనే దగ్గర ఇక్కడ ఈ రెండు అనుమానానికి తావిచ్చే వాతావరణం కనిపిస్తోంది. అంటే ఆ పని మనిషి కేంద్రంగా ఈ వాదన జరిగింది, ఆ వాదన ముదిరి అది పరస్పర దాడులకి దారితీసింది, ఈయన అటాక్ చేశాడు, బలంగా పొడిచాడు అనేది కదా ఎస్టాబ్లిష్ అయినటువంటి ఫ్యాక్టు. ఇది ఈ చిన్న బ్యాండ్తో చూస్తేనేమో ఈ అనుమానం కొంత నిజమేమో అనిపించేలాగా ఉంది. ఈ అనుమానమే నిజమైతే ఇతనికి వీళ్ళకి ఉన్న రిలేషన్ ఏంటి? వీళ్ళు కూడా ఒకవేళ రోహింగ్యాలేనా? రోహింగ్యా అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు. ఈ రోహింగ్యాల ప్రభావము ఇదంతా ఇంక్లూడ్ చేయటం వెనకాల ఇంకేదైనా కాన్స్పిరసీ ఉందా అనేది ఒక గొడవ.
ఓకే.
అయితే అసలు ఇక్కడ దాకా మీరు ఆలోచించకండి, విషయాన్ని వదిలిపెట్టండి అని వాళ్ళేమో గగ్గోలు పెడుతున్నారు ఫ్యామిలీ మెంబర్స్. సో అదొక అనుమానానికి తావిస్తుంది. వాడు ఏదో ఇంటర్నల్ వ్యవహారం, ఇంటర్నల్, ఇది కూడా ఇంటర్నల్ వ్యవహారమే, ఇది నైతికపరమైనటువంటి వ్యవహారం, నైతికపరమైనటువంటి ఇబ్బందికర సన్నివేశం ఏదో జరిగి ఉండాలి. అది జరగటం వలనే ఈ ఇనప తెరలు కప్పుతున్నారు దీని చుట్టూ అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు జరిగింది మనకు తెలుసు, జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తున్నాం. ఏది కంక్లూజన్కి వచ్చే పరిస్థితి లేదు, అక్కడ నిర్ధారణ దిశగా లేదు. ఇప్పుడు ఈ పట్టుకొస్తున్నటువంటి వ్యక్తి, ఇప్పుడు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి ఈ బంగ్లాదేశీ ముస్లిం హిందూ పేరుతో ముంబైలో చలామణి అవుతున్నటువంటి క్యారెక్టర్ నిజంగానే ఉందా లేదా, ఇది కూడా కల్పిత పాత్రైనా అని అనుమానించే పరిస్థితి కూడా ఉంది. అందుచేత ఈ కేసులో ఫ్యాక్ట్స్ అనేది కాదు, ఇప్పుడు ఇతను దోష కాదా అనేది మనం చెప్పలేం. మనకు ఆల్రెడీ రకరకాల ఇన్సిడెంట్స్ ఉన్నాయి, అనుభవాలు ఉన్నాయి, సత్యంబాబు లాంటి జ్ఞానం ఉంది మనకి. ఆయేషా మీరా కేసే ఒక ఉదాహరణ, ఎంతమంది మారారో ఆ కేసులో. నాటకాల్లో ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు లాగా ఆ కేసులో రకరకాల పేర్లు నడిచినాయి. కాబట్టి ఇప్పటికీ అగమ్యగోచరంగా ఉంది అది. అలాంటి కేసుగా ఇది కూడా పరిణమిస్తుందా అనేది చూడాలి.
ఓకే.
అంటే ఒక పాత సినిమా డైలాగు, ఒక పాత సినిమాలో కృష్ణ గారి డైలాగ్, నేరాలు కప్పిపుచ్చటంలో అంటే కప్పెట్టి పైకి గౌరవప్రదంగా ఉండటం అనేది పెద్ద కుటుంబాల్లో సహజంగా జరిగే పరిణామం అన్నట్టుగా మాట్లాడతాడు ఆయన కృష్ణావతారం అనే సినిమాలో. అలాంటి సన్నివేశం ఏదైనా జరిగిందా అనేది ఒక డౌట్.
అందుకని ఇది కంక్లూడ్ అయిపోయింది అనుకోవడానికి లేదు, ఇది ప్రారంభం మాత్రమే, అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. కానీ దీనిలో తీగలాగద్దు, డొంక కదిలించొద్దు అని వాళ్ళు మొత్తుకుంటున్నారు. కానీ తీగలాగితే చాలా విషయాలు కదిలే అవకాశం అయితే ఉంది. మరి తీగలు కదపకుండా ఉంటారా? పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళతో కలిసి ట్రావెల్ అవుతున్నట్టు కనిపిస్తోంది. అంటే ఆ ఇంటర్నల్గా జరిగినటువంటి వ్యవహారం వాళ్ళకి వివరించి ఉంటారు. ఆ వివరణతో వారు పూర్తి క్లారిటీ పొందిన తర్వాతే కొంత దీనిలో రిలాక్స్డ్గా వ్యవహరించాలి అని డెసిషన్ తీసుకుని వ్యవహరిస్తున్నట్టుగా పోలీసు విభాగం కనిపిస్తోంది. సహజంగా జరుగుతుంది ఇది. పెద్ద కుటుంబాల్లో జరిగే క్రైముల్లో వీళ్ళు అధికారులతో ఒక సయోధ్య ఏర్పాటు చేసుకోవటానికి వాళ్ళకు ఒక స్ట్రైచర్ ఉపయోగపడుతుంది. ఆ స్ట్రైచర్ ఉపయోగించుకుని వాళ్ళ మేనేజ్మెంట్ చేయగలరు. అలాంటి మేనేజ్మెంట్ ఏమైనా జరిగిపోయిందా అనే డౌట్ కూడా ఉంది.
Okay
అందుకని ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ముద్దాయి అతను నిజంగా నేరం చేశాడా అనే విషయంలో అయితే నాకు అనేక సందేహాలు ఉన్నాయి.
okay
చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకో 2-3 రోజుల్లో ఇంకేదైనా కొత్త విషయాలు వస్తాయా, మళ్ళీ ఇతను కాదు ఇంకెవరో ఉన్నారని చెప్తారా? ఏదైనా జరగచ్చు, ఏదైనా జరగడానికి స్కోప్ అయితే ఉంది.
okay sir, thank you so much.
Thank you.